Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మునగాకు పప్పు అయితే చేస్తున్నాను. మునగాకు పప్పు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేయకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి. మునగాకు కాయలతోటే కాదు, మునగాకుతో కూడా పప్పు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండు సార్లు మంచిగా వాష్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకున్నాను. అలాగే మూడు రెమ్మల కళ్యమాకు, అలాగే ఒక ఉల్లిగడ్డ, ఐదారు పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మునగాకు ఉంది కదా, ఈ మునగాకుని ఒక కాడలు లేకుండా ఆకునే తీసుకొని ఒక టూ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకొని స్ట్రైనర్లోకి అయితే తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనం మునగాకు పప్పు చేసినప్పుడు ఎప్పుడైతే కర్రీ చేస్తామో అప్పుడే మునగాకునైతే మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని స్ట్రైనర్లోకి అయితే తీసుకోవాలి వాటర్ లేకుండా. ఈ మునగాకుతో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా తినకుంటే తినడానికి ట్రై చేయండి. పప్పులో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ మునగాకు పప్పు నేను కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని పోపు అయితే వేసుకోవాలి. నేను ఫస్టే పోపు అయితే వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఈ మునగాకు పప్పులో ఎండుమిర్చిలో ఉన్న గింజలు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగానే వేసుకుంటున్నాను. అలాగే మూడు రెమ్మల కళ్యమాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసి అన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. బాడీ పెయిన్స్, ఇంకా ఫీడింగ్ మదర్స్కి మిల్క్ అయితే ఎక్కువగా వస్తాయంట మునగాకు తినడం వల్ల. తప్పకుండా తినడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆనియన్స్ మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందులో వాష్ చేసి పెట్టుకున్న మునగాకునైతే వేసుకోవాలి. మునగాకు మంచిగా పచ్చివాసన లేకుండా ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. స్మెల్ మొత్తం పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసుకుంటున్నాను. మునగాకు పెసరపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఆకు కొంచెం హార్డ్గా ఉంటుంది, అందుకని కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఇంకా ఈ మునగాకు కాంబినేషన్లో టమాటో వేసి చేసినా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. పప్పు తినకుంటే టమాటో వేసి వండుకున్నా కూడా బాగానే ఉంటుంది, కానీ పప్పుతో అయితే ఇంకా బాగుంటుంది.
పప్పు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. మునగాకు ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే మనకి అంత బాగా ఉంటుంది టేస్ట్ అనేది. మనం డైరెక్ట్గా వేయకూడదు మునగాకుని, ఆయిల్లో ఫ్రై చేసే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత one by four tea spoon జీలకర్ర మెంతి పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులో త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే కారంగా లేవు, అందుకనే హాఫ్ టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మునగాకు కొంచెం ఉడకడానికి టైం అయితే పడుతుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం లిడ్ అయితే క్లోజ్ చేయాలి. మునగాకు చూడ్డానికి చిన్నగా ఉన్నా కూడా టైం అయితే పడుతుంది ఉడకడానికి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ లిడ్ అయితే ఓపెన్ చేయాలి. ఎప్పుడు కూడా కుక్కర్ లిడ్ ఓపెన్ చేసే ముందు ఎయిర్ మొత్తం పోయిన తర్వాతనే లిడ్ అయితే ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కుక్కర్ అయితే పేలిందంట, ఎయిర్ మొత్తం పోకముందే లిడ్ అయితే ఓపెన్ చేశారట. పప్పు అయితే మొత్తం పడిపోయిందంట, ఇంకా ఎవరికైతే ఏం కాలేదు. అందుకనే కుక్కర్ లిడ్ ఓపెన్ చేసే ముందు ఎయిర్ మొత్తం పోయిన తర్వాతనే లిడ్ అయితే ఓపెన్ చేయండి. లేదంటే స్పూన్తో విజిల్ని పైకి లేపినా కూడా ఎయిర్ అనేది వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాతనే కుక్కర్ లిడ్ అయితే ఓపెన్ చేయండి, ఎందుకంటే కుక్కర్ అయితే పేలిపోతున్నాయంట ఎక్కువగా. ఇది ఒక్క టిప్ అయితే పాటించండి ఫ్రెండ్స్. లిడ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి పప్పు ఆకు అయితే మంచిగా ఉడికిపోయింది. ఒక స్మాషర్ తీసుకొని పప్పు మొత్తం మెదిగే వరకు, ఆకు మొత్తం మెదిగే వరకు ఒక టెన్ మినిట్స్ అయితే తిప్పుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనకి పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇందులో మీకు గ్రేవీ అనేది పల్చగా కావాలంటే పల్చగా ఉంచుకోండి, లేదంటే చిక్కగా కావాలంటే చిక్కగా ఉంచుకోండి. ఇక ఫైనల్గా నేనైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. నేను కొంచెం పల్చగానే చేస్తున్నాను ఇది. ఇది మళ్ళీ చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది, అందుకనే పల్చగానే ఉండనిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. మనం ముందే పోపు వేసుకున్నాం కదా, మళ్ళీ పోపు వేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే బాగుంటుంది ఇలా కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
నేనైతే ఇది రైస్లోకి అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మునగాకు తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి, తప్పకుండా తినండి. ఎంతో ఈజీగా మునగాకు పప్పు అయితే ట్రై చేశాను కదా, ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మునగాకు పప్పుని నేను రైస్తో అయితే ఎంజాయ్ చేస్తున్నాను. చపాతీలలో కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరెన్నో కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Please like, share and subscribe. Signing off me Chandini. Thanks for watching friends.